ల్యాండ్ ఏది లేదు. మీరు రాసి ఇవ్వండి, చూస్తాం అది ఎంతకి ల్యాండ్ రేట్.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో సర్వే నెంబర్ తప్పుగా అయింది.
బరియల్ గ్రౌండ్ ల్యాండ్ ఉంటే దానికి
కాదు, పట్టా
మీరు రాసి ఇవ్వండి,
District register.
Okay.
మీరు రాత్రి ఉత్తర కూడా ఫోన్ చేస్తే మీరు కలెక్టర్ గారిని కలవండి, మళ్ళీ మాట్లాడతారు. అరగంట అసెంబ్లీ అయిపోయే లోపల.
సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మీరు అప్లికేషన్ పెట్టుకోలేదు.
ఇప్పుడు బిల్డింగ్ సర్పంచే కాపాడాల్సిన అతను వాళ్ళ అబ్బాయి పడుతున్నాడంటే అతను వచ్చేదే మేడం, ఆ చెట్టు కొట్టే
మన ఇప్పుడు మీ ఇష్యూ సార్, డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు.
RDO Kanigiri, RDO Kanigiri లో ఒక ఇష్యూ, ప్రైవేట్ ల్యాండ్ వారికున్న మీకున్న గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్న ట్రీస్ని వారు నరికేశారా?
గవర్నమెంట్ ల్యాండ్. మన పసుపుల బిల్లులో నో.
అది ఇమీడియట్ చూడండి, అది ఏంటి ఇష్యూ లోకల్గా కనుక్కోండి, టేక్ యాక్షన్ ఇమీడియట్. ఎంక్వైరీ చేసి చేయండి, ఎంక్వైరీ చేసి చేయండి.
ఈ కేసు మీకు
ఉద్యోగం కావాలా?
ఇప్పుడు జేడీ గారు చూస్తారండి ఆన్లైన్లో పెండింగ్.
జీజీహెచ్ ద్వారా ఏజెన్సీని సెలెక్ట్ చేస్తారు. ఏజెన్సీ వాళ్ళు ఇక్కడ స్టేట్ వారీగా వచ్చిన కంప్లైంట్స్ ఇది మాత్రం కాదు, ఇక్కడ మనకు మీకోసంలో వచ్చిన కేసెస్, అదే విధంగా వేరే కంప్లైంట్స్ వచ్చినది కూడా. ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ అనేది ఒక ఐడియా వస్తుంది. ఇవి అన్ని కూడా ఈ రోజే చేయాలి. అప్లికేషన్ తెచ్చి సో చేయగలిగిన కేసెస్ని వెంటనే డిస్పోజల్ చేయాలి. దానికి మీరు కొద్దిగా టైం పడుతుంది. ఎంత టైం పడుతుంది అనేది మెన్షన్ చేసుకుని మనము ఎల్లో ఏమి అటువంటి కేసెస్ రెడ్లో ఉన్నాయి. సో మనం కంటిన్యూస్గా ఫాలో అప్ చేసుకుని ఏవేవే ఎల్లో కలర్లో ఉన్నాయో అవి అన్ని కూడా, ఇవి అన్ని కూడా విత్ ఇన్ ఎస్ఎల్ఏ పీరియడే ఉంటాయి అనుకుంటున్నాను. సో ఇంకా కూడా ఎట్ టు వ్యూ ఓపెన్ చేయకుండా ఉన్న కేసెస్ ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఏదైనా చెప్తున్నారు, but I want all the HODs open and see as and when it comes. So ఇక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఆర్ఎండ్బి కూడా ఇక్కడ లేదు, స్టేట్లో అని ఉంది.
సో అప్పటికప్పుడే you open and see your grievances. First thing, ఉన్న పెండింగ్ కేసెస్ని SLA period, that is the maximum time period given. మీరు ఆ ప్రాబ్లమ్ని 2 రోజుల సాల్వ్ చేయగలిగితే చేసేసేయండి. Don't wait for your SLA period. So ఇప్పుడు ఇవి అన్ని కూడా విత్ ఇన్ ఎస్ఎల్ఏ పీరియడ్ ఉంది, that is fine. But దీనికి ప్రయారిటీ ఇచ్చి ఇవి అన్ని కూడా మీకోసంలో వచ్చిన అప్లికేషన్స్ కాబట్టి give top most priority to this applications. And this is the second point. Third, quality of disposal. So ఇప్పుడు అందరూ కూడా I hope హెచ్ఓడిస్కు మనం ఎలా ఫాలో అప్ చేయాలి అనేది ఒక వచ్చేసింది. ఇప్పుడు మీరు కొన్ని కేసెస్కి ఇప్పుడు ఈ రోజు చూస్తే there are 3 departments involve, 2 departments involve. Police case నుంచి పిఎం రావాలి, పోస్ట్ మార్టం రిపోర్ట్, దానికి ఇప్పుడు వారికి పెన్షన్ ఇవ్వడానికి వారు ఆన్లైన్ చేయాలి, అప్లికేషన్ పెట్టుకోవాలి. సో ఒక్కసారి ఎవరైతే కంప్లైంట్స్ ఇక్కడ ఈ స్టేజ్కి వస్తున్నారో వారికి ఇక్కడే 100% the best of our ability try చేసి వారు ఇక్కడ నుంచి బయటకి వెళ్ళేప్పుడు they should go satisfied. ఇక్కడ వెళ్ళాము, అక్కడే ఫెసిలిటేట్ చేసేసారు అన్న ఫీలింగ్ తో వారు వెళ్ళాలి. కంప్లైంట్స్ ఎనీ కంప్లైంట్స్ మనం ఫాలో అప్ చేస్తున్నాం. సో అందరి హెచ్ఓడిస్ కూడా ఇక్కడ ఉన్నవారు మీకున్న కొన్ని కేసెస్ ని మీ డైరీలో మీరు మార్క్ చేసుకోండి. హెచ్ఓడిస్ అయితే కానీ హార్డ్లీ 3-4 కేసెస్ వస్తున్నాయి. కొన్ని పెన్షన్ కేసెస్, హెల్త్ డిపార్ట్మెంట్ లో కొన్నిగా ఎక్కువ కేసెస్. ఏ కంప్లైంట్స్ అయినా మీరు మీ పర్సనల్ డైరీలో నోట్ చేసుకోండి. కన్సర్న్ ఎవరు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఒక సదరం సర్టిఫికేట్ మళ్ళీ రీవెరిఫై చేసి ఒక సర్టిఫికేట్ కావాలి, దాన్ని తీసుకుని పీడీడిఆర్డిఏ గారు అప్లై చేస్తారు. సో వారు ఇద్దరు ఆ కోఆర్డినేషన్ లో ఉండాలి. ఆ పర్టికులర్ కేసు నెక్స్ట్ టైం వస్తే వారికి ఒకవేళ పని నెక్స్ట్ టైం వచ్చే వరకు ఆ పని కాలేదంటే we should be in position to tell them, me case నాకు గుర్తుంది, మన దగ్గర నా డైరీలో కూడా ఉంది, ఫాలో అప్ చేస్తున్నాము, మీ పని అయిపోతుంది అని వారికి చెప్పే పరిస్థితులు మనం ఉండాలి. వీసీ తీసుకున్నాము. సో హెల్త్ డిపార్ట్మెంట్ తర్వాత మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్స్ ఇక్కడ ఉన్నారు, పంచాయతీ డిపార్ట్మెంట్. ఇప్పుడు ఒక డ్రైవ్ లాగా మనము చేస్తున్నాము. సో కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా మీకు సచివాలయంలో మనకు తగిన మంది సిబ్బంది ఉన్నారు, వారిని మనము సరిగా యూజ్ చేసుకోవాలి. సో అందరినీ కూడా ఫీల్డ్కి వెళ్ళి, you have to go to the field. ఫీల్డ్కి మీరు వెళ్ళలేదంటే మీకు అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. ఆల్ the HODs మీరు కూడా మీ డిపార్ట్మెంట్లో especially with respect to the seasonal disease మీద you go and check. Municipal administration అదే కమిషనర్ గారు ఉన్నారు, డిపిఓ గారు ఉన్నారు. You ensure that మీ కింద స్థాయి సిబ్బంది ఎవరు కూడా ఉన్నారో they are going to the field. Inter department లో మీకు ఏమేం చేయాలి క్లియర్ గా చెప్పడం జరిగింది. I don't want to repeat all those instructions. ఇక్కడ కూడా జస్ట్ ఒక పాయింట్ హైలైట్ చేయడం చేయాలనుకుంటున్నాను. మీరు ఫాలో అప్ చేసుకోండి. Ensure that your staffs are going to the field and following it up. So ఈ రోజు సిఎస్ గారు వీసీ ఉంది 5 o'clock. So ఏ ఏ డిపార్ట్మెంట్ పిలిచాము, మీ డిపార్ట్మెంట్ సంబంధించిన డీటెయిల్స్ తీసుకుని మీరు అటెండ్ అవ్వండి.